అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మరో ఘోర బస్సు ప్రమాదం, పద్దెనిమిది మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉత్తరప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బుధవారం తెల్లవారుజామున ఉన్నావ్ పట్టణంలో ఓ పాల ట్యాంకర్ను డబుల్ డెక్కర్ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పద్దెనిమిది మంది ప్రయాణికులు అక్కడికక్కడే మృతి చెందగా మరో ముప్పై మందికి పైగా గాయాలైతే అయ్యాయి. ఇక స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఉన్నావ్ పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఇక ఆగ్రా లక్నో రహదారిపై ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల సమయంలో పాల కంటైనర్ను వెనక నుంచి డబుల్ డెక్కర్ బస్సు బలంగా ఢీకొట్టింది. దీంతో బస్సు పూర్తి భాగం కంటైనర్లోకి దూసుకెళ్లింది. ఈ ఘటనలో నిద్రలోనే పద్దెనిమిది మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. ఇక ఈ బస్సు బీహార్లోనే సీతామర్హి నుంచి ఢిల్లీ వెళ్తుండగా బంగారుమావు ప్రాంతంలోనే జోజ్కోట్ గ్రామ సమీపంలో ప్రమాదం చోటు చేసుకుందని బంగారుమావ్ సర్కిల్ ఆఫీసర్ అరవింద్ కుమార్ తెలిపారు. కాగా ఈ ప్రమాద సమయంలో బస్సు రెండు పల్టీలు కొట్టి ముక్కలైందని అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఇక బస్సులో చిక్కుకున్న క్షతగాత్రులను పోలీసులు బయటకు తీసి బంగారుమావ్ సిహెచ్సి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక మృతుల్లో పద్నాలుగు మంది పురుషులు, ముగ్గురు మహిళలు, ఒక చిన్నారి ఉన్నారు. ఈ ఘటనపై యూపీ రవాణా శాఖ మంత్రి దయాశంకర్ సింగ్, సీఎం యోగి ఆదిత్యనాథ్ విచారం వ్యక్తం చేశారు. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. ఇక పాల ట్యాంకర్ను వేగంగా వచ్చిన డబుల్ డెక్కర్ బస్సు ఓవర్టేక్ చేసే సమయంలో ఢీకొన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో డెక్కర్ బస్సు నుజ్జు నుజ్జు కావడంతో ఈ ఘోరం జరిగింది. ప్రమాదం జరిగిన సమయంలో మృతదేహాలు కుప్పలు కుప్పలుగా పడటంతో ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే ఇందులో గాయపడిన వారికి చికిత్స అందిస్తున్నామని, ప్రస్తుతం అందరి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని పోలీసులు వెల్లడించారు.